అస్సలాము అలైకుం, హాయ్ ఎవ్రీవన్. ఈరోజు మేము Nellore లో ఉన్న నగరవనం పార్క్ అయితే వచ్చేసాము. ఇక్కడ ఒక మంచి వ్యూని చూపించబోతున్నా, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అక్కడ పబ్లిక్ చూస్తుంటే చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా క్యూ కట్టేస్తున్నారు. ఆ క్యూలో నిలబడి మేము entry ticket తీసుకోవాలి. ticket తీసుకుంటే ఇంకా లోపల పంపిస్తారు. ఆ ticket ఎంతో అది కూడా చెప్తాను. ఇంకా మీరు వెళ్ళాలని అనుకుంటే త్రీ ఓ క్లాక్ అలా వెళ్తే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంది. ఇంకా మనం ఇంకా లంచ్ అంతా రెడీ చేసుకొని వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇంకా నేను క్యూలోనే నిలబడి ఉన్నాను. చాలా పెద్ద క్యూ ఉంది. ఆ క్యూ అయ్యేదాకా ఇంకా తప్పదు కదా. అంతలోపు చూడండి ఎండుండింది. ఒక్క నిమిషంలో చల్లగా గాలి, ఇంకా మబ్బు చూడండి. ఒకేసారి మబ్బు అయితే పైన నల్లగా మబ్బు వచ్చేసింది. ఇంకా వర్షం పడుతుందేమో, వచ్చిందే మేము లేటు, ఇన్ని రోజుల తర్వాత అనుకోని అనుకోని ఇప్పుడు వచ్చాము, ఏందబ్బా అని చూస్తే ఆ చూడండి మబ్బు చూడండి ఎలా ఉందో. ఒకేసారి మబ్బు వచ్చేసి గాలి, అయ్య బాబోయ్, ఈ క్యూ అయ్యేలోపే ఎక్కడ వర్షం పడుతుందో అని మాకైతే భయం వేసింది. ఆ చూడండి పబ్లిక్ అయితే చాలా మంది ఇంకా అయిపోయిందిలే టైం, ఇంత లేట్ అయిపోయింది మేము వచ్చిందే అని చెప్తే ఇంకా వస్తానే ఉన్నారు, వస్తానే ఉన్నారు, క్యూ కడతానే ఉన్నారు. ఇంకా టైం అయిపోయినా పర్లేదు చూడాలి అనుకున్నట్టున్నారు అందరూ. చాలా బాగుంది అయితే. మాకు బయట నుంచే ఇలా ఉందంటే ఇంకా లోపల ఎంత బాగుందో అని అనిపించింది. ఆ క్లైమేట్కి ఆ చెట్లు, ఆ వాతావరణం సూపర్గా ఉంది. అక్కడ ఉన్న పిల్లల హ్యాపీనెస్ చూడాలి అసలు. ఎక్కడ చూసినా చిన్న చిన్న పార్క్ చూసారు కదా, అంత పెద్ద పార్క్ చూసేసరికి వాళ్ళు చాలా ఆనందంగా ఆడుకుంటా ఉన్నారు. బయటే ఇలా ఉన్నారంటే ఇంకా లోపల చూడండి వాళ్ళ హ్యాపీనెస్ ఎలా ఉంటుందో. అయితే గాలి అయితే భలే వస్తా ఉన్నింది. ఇంకా ఎక్కడ వర్షం పడుతుందో అని ఒక టైపు భయము. కానీ అక్కడ మంచి పల్లెటూరు నుంచి కూరగాయలు తెచ్చి కూడా బయట అక్కడ పెట్టుకొని అమ్ముతున్నారు. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మాకైతే టైం దొరకలేదు, ఎందుకంటే లేట్గా వెళ్ళాం, తొందరగా వచ్చేసాము కదా. సిక్స్ థర్టీకి అంతా క్లోజ్ అయిపోయింది, వెళ్ళిందే లేటు. అందుకని ఇంకా మేము తీసుకోలేకపోయాను. టికెట్స్ చూడండి, పెద్దవాళ్ళకి ట్వంటీ రూపీస్, చిన్నవాళ్ళకి టెన్ రూపీస్, ఫోటో షూట్ చేసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్.
థర్టీ క్లోజ్ చేస్తాం. చెప్పండి.
పెద్దవాళ్ళు ఓకే.
సిక్స్టీ రూపీస్. చేంజ్ ఉంటుంది.
ఎన్ని గంటల వరకు అన్నా?
Six thirty last.
అవునా? ticket తీసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇంకా ఆ లొకేషన్ చూస్తుంటే ఆహా, నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందంటే.
Park పార్క్ అంటే ఏమో అనుకున్నాం కానీ చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దదిగా ఉందో. మేము రావడానికి అయితే ఫైవ్ థర్టీ అయిపోయింది, సిక్స్ థర్టీకే క్లోజ్ అంట ఇక్కడ.
నిజంగా పిల్లలతో మాత్రం మీరు తప్పకుండా విజిట్ చేయండి. పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే వెళ్ళిన తర్వాత. ఆ చెట్లు, లొకేషన్, welcome రాసున్నారు చెట్లతో చూడండి ఎంత బాగా డిజైన్ చేస్తున్నారు. ఆ చెట్లయితే చూస్తూ ఉంటే ఇంకా వస్తానే ఉన్నాయి. ఆ గ్రీన్ అక్కడ చూస్తుంటే ఆ లొకేషన్ ఏందో ఊటీ మనం కేరళ వెళ్ళే అంత ఫీలింగ్ వచ్చింది మాకైతే. అంత ప్రశాంతంగా అంత హాయిగా ఉంది. ఇంకా ఒక పాయింట్ వ్యూ పాయింట్ అయితే ఒక స్టెప్ ఎక్కిన తర్వాత కొద్దిగా కనిపిస్తుంది అనమాట. అది కూడా చూపిద్దామని వెళ్తున్నాము. అక్కడ మాత్రం మీరు సేఫ్టీగా మంచి షూస్ అలాంటివి వేసుకొని వెళ్ళండి. హిల్స్ అలాంటివి వేసుకో వెళ్ళొద్దు, ఎందుకంటే నడవడానికి ఎక్కడానికి కష్టంగా ఉంటుంది. చూడండి ఒక వ్యూ, ఒక స్టెప్ ఎక్కిన తర్వాత ఇంకా వర్క్ జరుగుతుంది అక్కడ, లైటింగ్ అంతా వేస్తారనుకుంటా, ఇంకా బాగుంటుంది. ఒక స్టెప్ ఎక్కాను, దాని తర్వాత ఇంకో స్టెప్ ఎక్కాను. కానీ పిల్లలకి మాత్రం జాగ్రత్తగా ఎక్కించి దిగించండి, ఎందుకంటే చాలా అక్కడ చూస్తుంటే భయం వేస్తుంది, పక్కన పట్టుకోవడానికి ఏం లేదు. చూడండి ఎంత బాగుందో లొకేషన్. అక్కడ గాలి అయితే ఫుల్గా గాలి వస్తుంది. మాకైతే వీక్లీ వన్ టైం వెళ్తే బాగుంటుందని అనిపించింది. దిగేటప్పుడు చూడండి ఎలా ఉన్నాయో మెట్లయితే. షూస్ వేసుకుంటే చాలా బాగుంటాయి, అందుకనే నేను షూస్ వేసుకొని వెళ్ళాను. ఎలాగో హాయిగా అనిపించింది నాకు నడవడానికి ఇంకా తిరగడానికి అంతా. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఇంకా చూడండి ఉయ్యాళ్ళు, ఇంకా Park అయితే సూపర్. ఆ లొకేషన్ చూడండి ఎలా ఉందో అసలు. పిల్లల హ్యాపీనెస్, ఆ కేరింతలు, ఆ వాళ్ళు ఆడుకునేది చూస్తుంటే మా చిన్నతనం గుర్తొస్తుంది నిజంగా, అంత బాగుండింది. మీలో ఎంతమంది ఈ Park విజిట్ చేశారు, వెళ్ళారు, నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా హైట్గా ఇంకో వ్యూ పాయింట్ ఉంది, అక్కడ వెళ్తే మాకు అంత Park లొకేషన్ సూపర్గా ఉంటుంది అని చెప్పారు అక్కడ. సరే అని చెప్పేసి అది కూడా చూపిద్దాం, మీ అందరికి ఇంత దూరం వచ్చాం కదా, టైం లేకున్నా పర్లేదు అని చెప్పేసి వెళ్తున్నాము. కానీ పిల్లలకి మాత్రం మీరు స్నాక్ ఇంటి నుంచి కొద్దిగా తీసుకెళ్తేనే మంచిది. అక్కడ ఐస్ క్రీము, కూల్ డ్రింకు, ఇంకా వాటరు అది తప్ప ఇంకా ఎక్కువ ఏం దొరకట్లేదు. అందుకని మీరు ఇంటి నుంచి స్నాక్ పిల్లలకి తీసుకొని వెళ్ళండి, మీకు సేఫ్టీగా ఉంటుంది. వాళ్ళు ఆడుకున్న తర్వాత రిలాక్స్ అయ్యి కొద్దిగా తినడానికి. ఇంకా ఇటు నుంచి వెళ్ళాము మేము, అందరు ఇటు నుంచి వస్తూ ఉంటే ఇటేమో దారి అని చెప్పేసి వ్యూ పాయింట్ అని చెప్పేసి వెళ్ళాము. కానీ ఈ దారి మాత్రం చాలా ఇబ్బందిగా ఉంది నడిచే. ఈ దారి నడిచేటప్పుడు చాలా చెట్లు వచ్చేసి కొద్దిగా ఇబ్బందిగా అనిపించింది నాకు.
చూడండి ఎలా ఉందో, పైకి ఎక్కితే Park మొత్తం కనిపిస్తుందంట. సరే అని చెప్పి వచ్చేసాము. చాలా దూరం అనిపించింది నాకైతే. చూడండి ఎలా ఉందో, మా బాబోయ్ భయం వేస్తుంది ఇక్కడైతే వెళ్ళే దారిలో.
కానీ అక్కడ పైకి వెళ్ళిన తర్వాత ఆ వాతావరణం, అది లొకేషన్ చూస్తుంటే ఆహా! నిజంగా ఎంత కష్టంగా నేను పైకి ఎక్కినా నాకు అసలు అంతా మర్చిపోయాను, అంత బాగుంది లొకేషన్ అయితే. చూడండి ఎలా ఉందంటే ఏదో కేరళ, ఊటీ అలా వచ్చేసినట్టు అనిపించింది. ఆ గాలి, వాతావరణం, ఆ క్లైమేట్ అంతా చాలా బాగా అనిపించింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా పిల్లలతో విజిట్ చేయండి, వెళ్ళండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా దాని తర్వాత వ్యూ ఈ సైడ్ చూడండి, మీకు సన్ వచ్చేసి ఎంత బాగుందో చూడండి, ఒకసారి చూపిస్తానంతా. దాని పైకి ఎక్కాము. ఎక్కిన తర్వాత అక్కడ లొకేషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం పార్కు, అక్కడ హౌస్లు పక్కన అంతా కనిపిస్తున్నాయి కదా. లొకేషన్ ఎలా ఓకే ఫ్రెండ్స్, ఈ దారి చూడండి, ఇదైతే నాకు హాయిగా అనిపించింది. రిటర్న్లో అయితే వెళ్ళేటప్పుడేమో ఈ దారి అని చెప్పేశారు అందరూ, అటు నుంచి వెళ్ళాం మేము అందరూ. అందుకని రిటర్న్లో మాత్రం చూడు ఎంత ప్రశాంతంగా ఉందో, పక్కన చెట్లు లేకుండా బాగుంది కదా. అందుకని నేను వీడియో చేశాను. వచ్చేటప్పుడు కూడా దారి మీకు అందరికీ కనిపిస్తుంది, ఇటు నుంచి వెళ్ళి ఇటు నుంచి వస్తారని చెప్పి.
వెళ్ళేటప్పుడు దారేమో చాలా చీకటిగా అసలు భయంగా ఉండింది. కానీ వచ్చేటప్పుడు దారి మాత్రం చాలా బాగుంది. చూడండి ఎలా ఉందో. మీరు రావాలంటే మాత్రం ఈ దారి నుంచి రండి, మీకు బాగా సేఫ్టీగా ఉంటుంది. వెళ్ళే దారి మాత్రం బాగలేదు. అందరూ అక్కడి నుంచి గర్ల్స్ వస్తూ ఉంటే మేము కూడా అక్కడి నుంచి వెళ్ళాము. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఒక్క క్షణంలో చూడండి, ఆ ఎగ్జిట్ దారి అయితే తొందరగా వచ్చేసింది. చూపిస్తాను చూడండి. మీరు అందరూ ఇక్కడి నుంచి వెళ్ళే దారి వచ్చే దారి ఇటు నుంచి వెళ్ళండి, ఇటు నుంచి రండి. చూసారా ఫ్రెండ్స్, ఒక్క నిమిషంలో ప్రశాంతంగా చూడండి ఎంత బాగుందో దారి అయితే. వెళ్ళే దారి చూసారు కదా, మరీ ఘోరంగా ఉంది అది చీకటిగా. కానీ అందరూ మేము చూసి అందరం కలిసి అటు సైడ్ వెళ్ళాము. వచ్చేటప్పుడు మాత్రం చూడండి ఎంత విశాలంగా ఉందో. ఇటు నుంచి వెళ్ళండి, ఇటు నుంచి రండి, మీకు సేఫ్టీగా ఉంటుంది. చూడండి ఎంత చీకటిగా అయిపోయిందో. మేము వచ్చేటప్పటికి చాలా లేట్గా వచ్చాము, మళ్ళీ చాలా లేట్గా వెళ్ళాలని డిసైడ్ అయ్యాం. ఇంకా వచ్చిందే లేటు, ఇంకా కాసేపు ఉండి వెళ్దామని. ఇంకా లైట్లు కూడా ఆఫ్ చేసేసారు, టైం అయిపోయింది. చూడండి సిక్స్ థర్టీకే క్లోజ్ అంట ఇక్కడ. ఎంత చీకటిగా ఉందో. మీరు వచ్చే పని అయితే మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ వచ్చేస్తే చాలు, ఇంకా హాయిగా టైం ఎలా గడిచిపోతుందో తెలీదు.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పిల్లలు కూడా ఆడుకోవడానికి కారు అంతా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. తప్పకుండా కామెంట్ పెట్టండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, ఎలా అనిపించిందో వీడియో.